Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో గైస్, ఇదిగోండి విలేజ్ అయితే వచ్చాం కదా, ఎందుకంటే ఒక పెళ్లి కోసం అన్నమాట. అందుకోసం ఇప్పుడైతే వెళ్తున్నాం. మార్నింగ్ అంతా బయలుదేరిపోయాము. ఆల్రెడీ పెళ్లి అయితే అవుతుంది, బట్ పిల్లలందరూ రెడీ చేసాం కాబట్టి ఈ టైం అయితే అయ్యిందనమాట. పిన్ని కలిసి వన్ ఇయర్ అయ్యిందండి ఇప్పుడు అనమాట. మన వీడియోలో అయితే ఉంటున్నారు. హాయ్ సంతు.
హాయ్.
సో ఇంకా వీడు కూడా పెళ్లికి వచ్చాడు. అమ్మ రావాల్సింది, బట్ వీడు వచ్చాడు అనేసి ఇంకా అమ్మ అయితే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం అనమాట. స్టార్ట్ అయ్యాము.
ఇచ్చి విక్కీకి
సరిపోతామేటి ఈ బండి మీద? స్కూటీ మీద సరిపోతామా? సరిపోతే పర్లేదు రా. విక్కీ ఇట్లా రెడీ అయ్యింది. తర్వాత మా తమ్ముడు, తర్వాత మా లియాన్షు. ఏది వీళ్ళకి ముందే తీయాలండి ఫోటోలని ఏవైనా, తర్వాత అసలు ఈ రూపే ఉండదన్నమాట. సో ఇదండి. నిన్న వచ్చాను, నిన్న వచ్చాను.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం విఘ్నేశ్వరో విఘ్నవిదూరకారే విఘ్నకారే శుభం సుసిద్ధం.
ఒక్క పెళ్లి కోసం మేము వెంటనే అండి, అన్నయ్య పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక టూ డేస్ ఆగి మరి వెంటనే ఈ పెళ్ళికి అయితే వచ్చేసామండి. ఇంకా రిలేటివ్స్ కాబట్టి రావాల్సి అయితే వచ్చిందండి. యాక్చువల్గా ఉందామనేసి అనుకున్నాను, లేక లేక హైదరాబాద్ వెళ్ళాను కదా, ఇంక ఉందాంలే అనేసి అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదండి. అన్నయ్య పెళ్ళి వచ్చేసి నైన్కి అనమాట, తొమ్మిదో తారీఖు ఏప్రిల్. ఇంకా ఈ పెళ్ళి వచ్చేసి ఏప్రిల్ థర్టీన్కి అండి. ఇంకా నైన్కి అయిపోయిన తర్వాత టెన్కి మేము ఒక్కరోజు రెస్ట్ తీసుకున్నాము. చెల్లి వచ్చేసి పదో తారీఖేనండి పెళ్ళి అయిపోయిన తెల్లవారి ఇంకా బయలుదేరిపోయింది తను. ఇంకా హల్దీ ఇంకా పందిరట అవి ఉన్నాయి కదా, మీరు ఆల్రెడీ చూసేసి ఉంటారు తన ఛానల్లో. అవన్నీ ఇంకా ఉండాలి కాబట్టి అటెండ్ అవ్వాలనేసి తను వెంటనే అయితే వచ్చిందండి. సో చెల్లి వాళ్ళకి వీళ్ళు దగ్గర అనమాట. ఇంకా మా మరిది వాళ్ళ తరపు నుంచి వాళ్ళకి ఓన్ రిలేటివ్స్, అండ్ మాకేంటంటే మా చెల్లి తరపు నుంచి ఇంకా మాకు రిలేటివ్స్ లెక్క కదా, సో అలా అనమాట. బట్ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి తెలుసా. మేము వచ్చిన ఒక త్రీ డేస్కు కొంచెం ఎండలు ఉండే, తర్వాత ఇంకా మామూలుగా లేదండి. ఇప్పుడు కూడా విపరీతమైన ఎండలు అయితే శ్రీకాకుళంలో అయితే ఉన్నాయండి. అండ్ పెళ్ళి వచ్చేసి ఇంకా పెళ్లి కొడుకు ఇంటి ముందేనమాట.
చేశారు. కళ్యాణ మండపం కాకుండా ఇంకా బాగా డెకరేషన్ అనేది చేసేసుకొని భోజనాలు అయితే చాలా బాగా పెట్టారండి. సో అవి కూడా మీకు చూపిస్తాను. మార్నింగ్ టిఫిన్ అనమాట. టిఫిన్ నుంచి ఇంకా లంచ్, నైట్ మొత్తం కూడా ఫుడ్ అంతా కూడా ఇంకా ఇక్కడేనండి మా మాదైతే. అండ్ తెల్లవారింటికి వచ్చేసాం కాబట్టి పెళ్ళి కూడా ముహూర్తం ఎలా అంటే మా అన్నయ్యది వచ్చేసి తొమ్మిది గంటలకి ఎలా పడిందో ఇప్పుడు శ్రవంత్ కూడా వచ్చేసి తొమ్మిది గంటలకే పడిందండి. సో ఇక్కడ మేమైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే తినేస్తున్నాం. అంటే పెళ్ళి అయిపోయింది, తాళికడ్డం అయిపోయిన తర్వాత ఇంకా ఉప్మా, ఇంకా గారెలు, ఇడ్లీ, మూడు రకాల టిఫిన్ అండి. తినలేకపోయాము వెంటనే. కానీ గారెలు అయితే ఎంత పెద్ద గారె తెలుసు, ఒకటే పెద్ద గారె, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మా సహార్స్ గారు చూడండి, వాడైతే అబ్బాయిల దగ్గరికి అయితే వెంటనే వెళ్ళిపోతాడు అనమాట. ఎవరైనా అమ్మాయిల దగ్గరికి అయితే వెళ్ళడం, లేదంటే వాళ్ళ అమ్మనైతే మరీ ఘోరంగా సతాయిస్తున్నాడు అనమాట. మమ్మీ మమ్మీ వాళ్ళ మమ్మీ చూసారనుకోండి అసలు ఒప్పనే ఒప్పడు. లే వాళ్ళ అమ్మ లేకపోతే, మా చెల్లి లేకపోతే నా దగ్గర సైలెంట్గానే ఉండిపోతాడు అనమాట. ఇంకా పెళ్ళి సందడిలో ఉంది కదా చెల్లి అనేసి బాబుకి ఆ రోజు నేను ఇంకా పట్టుకున్నానండి. అండ్ డీజే ముందు రోజుకు నేను వచ్చాను, ఆ రోజు ఆ రోజు వచ్చాను కాబట్టి డీజేకి అటెండ్ అయ్యాను. మీరు చూసుంటారు తన ఛానల్లో. సో డీజే నైట్ అయితే నేను ఉన్నాను. ఇక్కడ ఇంకా మన సబ్స్క్రైబర్ అండి ఉషా కెచ్చల్ వ్లాగ్స్ అనమాట. తిను ఆల్రెడీ మన ఇంటికి వచ్చారు ఒకసారి, మీరు మీకు గుర్తుందో లేదో కానీ లాస్ట్ టైం నేను ఫార్టీ డేస్ ముందు వచ్చాను కదండి. అప్పుడు సంక్రాంతి హాలిడేస్లో మాకు పోస్టింగ్ వచ్చేసింది అనేసి మేము అప్పుడు వచ్చాం కదా, అప్పుడు కలిసారనమాట తను.
భయపడతాండు శ్రావణ్, భయపడిపోతాడు.
కామెంట్స్లో అయితే నేను చూసానండి, ఈ పెళ్ళి ఎప్పుడో జరగాల్సింది, ఇప్పుడేంటి మీరు పెడుతున్నారు, పాత వీడియోస్ మీరు పెడుతున్నారు ఏంటి, ఇప్పుడేంటి పెట్టడము అసలు అనేసి అడుగుతున్నారు. కాదండి, ఇది పాత వీడియో అయితే కాదు. సో ఇప్పుడు ప్రెజెంట్ అని అనమాట, ఏప్రిల్ థర్టీన్కి వీళ్ళ పెళ్ళి అయితే అయ్యింది. సో ఇప్పుడే పెడుతున్నాము. అండ్ నిజానికి చెప్పాలంటే వాళ్ళు వీళ్ళ పెళ్ళి వచ్చేసి ఫిబ్రవరిలోనే ఫిక్స్ అయిపోయింది, అప్పుడు డేట్ కూడా తీశారు. సో కొంచెం కొన్ని కారణాల వల్ల ఆ పెళ్ళి అనేది అప్పుడు క్యాన్సిల్ అయ్యింది. సో మళ్ళీ ఇంకో ముహూర్తం తీశారండి. అప్పుడు అవ్వ అవ్వాల్సిన పెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్ అయితే అయ్యిందనమాట. ఇదే అనమాట క్లారిటీ. అప్పుడు కూడా మా చెల్లి వాళ్ళు వచ్చింది వీళ్ళ పెళ్లి కోసం. అండ్ ఇంకో వాళ్ళ పెళ్లి కోలండి గౌరీ అనేసి తన పెళ్ళి అయితే తను ఛానల్ పెట్టింది కదా వాళ్ళ పెళ్లి కోసం, అండ్ ఇద్దరు పెళ్ళిళ్ళ కోసం. బట్ వీళ్ళ పెళ్ళి అప్పుడు అవ్వలేదు, ఇప్పుడైతే జరిగిందనమాట. ఇదనమాట నేను కొంచెం క్లారిటీ ఇచ్చాను. బట్ ఇప్పుడైనా చాలా గ్రాండ్గా అయితే జరిగింది, బాగా అనమాట, బాగా ఎంజాయ్ చేసాము. నేను తెల్లవారి ఎనిమిది గంటలకు వెళ్ళిపోయాను. ఎనిమిదిన్నరకి పెళ్ళి అంటే కనుక అప్పుడు కూడా పిల్లల్ని రెడీ చేసి వెళ్ళడం మళ్ళీ రావడం, ఓ బాబాయ్ మామూలు కాదు. అండ్ పెళ్ళి వాళ్ళైతే ఇంకెలా అండి, ఆ రోజు అంతా నిద్రనే ఉండదు. మా చెల్లెకి అయితే అసలు నిద్ర లేదనమాట ఆ రోజు అంతా కూడా ఫుల్గా టైర్డ్ తను కూడా. అండ్ ఇక్కడ మా తాతనైతే కలిసాను అనమాట. ఎందుకంటే ఒకటే ఇంకా చుట్టాలు కదా అనేసి అందరు కూడా అండి, చాలామందికి ఒక థౌజండ్ టూ థౌజండ్ మెంబర్స్ నాకు తెలియదు, బట్ చాలామంది అయితే వచ్చారు. ఇంకా మా తాతయ్యని అలా పరిచయం చేస్తున్నాను. మా తాతయ్యకి కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట వీడియోలో కనిపించడం అట్లా అనమాట. హాయ్ హాయ్ చెప్తుంటారు. ఇక్కడ మా తమ్ముడు చాలా అంటే మా తమ్ముడిని కలిసేసి ఒక టూ ఇయర్స్ అట్లా అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏదో ఏం చేస్తున్నారు, ఇప్పుడు జాబ్ ఏంటి ఏంటి అనేసి ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ చూడండి అందరు కూడా బాగా రెడీ అయ్యారు అండ్ అయ్యారు. అండ్ ఇప్పుడు ఈ పెళ్ళిలో మా అన్నయ్య పెళ్ళిలో మా చెల్లి నేను హైలైట్ అయితే కనుక ఇక్కడ శ్రవణ్ పెళ్ళిలో వచ్చేసి వీళ్ళ చెల్లెళ్ళు అనమాట. చాలా బాగా రెడీ అయ్యారు వాళ్ళందరూ కూడా. ఇక్కడ అయిపోయిన తర్వాత భోజనాలు అండి, లంచ్కి వచ్చేసి ఇంకా వెంట వెంటనే అయిపోతుందండి. పెళ్ళి అవ్వడం, తర్వాత టిఫిన్ తినడము, కాసేపు అయిన తర్వాత ఇంకా అలా అలా టైం పాస్ అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ చేసాము. మార్నింగ్ వచ్చానని చెప్పాను కదా, లంచ్ వచ్చేసి అన్నీ కూడా అండి. బిర్యానీ అయితే చాలా బాగుంది, చాలా రకాలైతే పెట్టారండి, ఒకటి కాదు చాలా రకాలు పెట్టేశారు. ఇంక మేము అలా ఫొటోస్ అవి అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అండ్ ఒకరు కాదండి, వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇంకా ఫోటోలకి అయితే ఇన్వైట్ చేస్తున్నారు, చక్కగా అందరిని పలకరించడం అది ఇదని చేస్తున్నారు. అండ్ ఇక్కడ శ్రవణ్ అండి, ఇతను మీకు మీకు చెప్పలేదు కదా, సో తిను వచ్చేసి మాకు యూట్యూబ్లో ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి చిన్న డౌట్ ఉన్నా కూడా తను బాగా క్లారిటీగా చేస్తారు. లాగిన్ అయ్యేసి ఇట్లా అయ్యింది శ్రవణ్, ఇంకేదైనా ప్రాబ్లం చెప్పవా అని అంటే కనుక తను చెప్పేవారు అనమాట. అలా ఇంకా చాలా క్లోజ్ మాకు. అండ్ ఇక్కడ చూడండి వీళ్ళు ఫుల్గా టైర్డ్ అండి, ఎందుకంటే తెల్లవారి నుంచి పెళ్ళి అయిపోయాక ఈ ఎండాకాలంలో ఫుల్ మళ్ళీ డ్రెస్సులు చేంజ్ చేసుకొని మళ్ళీ ఫొటోస్కి మళ్ళీ ఒక పక్కనేమో ఫ్యాన్ కూడా వాళ్ళకి తగలట్లేదండి. అప్పటికి కూలర్ పెట్టారు ఎదురుగా, కానీ కూలర్ అని రావట్లేదు, ఫుల్గా చెమట్లు అనమాట. అప్పటికి ఫుడ్ తెచ్చి ఇస్తున్నారు, వద్దులేండి ఇప్పుడు తినలే, ఎందుకంటే ఇంత చెమటకి ఇంత ఒక్కకి ఇంకేం తినాలనిపిస్తుంది అండి, ఆకలి అనేది చచ్చిపోతుంది కదా, వద్దు వద్దు ఇప్పుడు వద్దు, ఫోటోలు తీసేసుకొని అందరితో అప్పుడు తింటాంలే అనేసి పెళ్లి కూతురు అయితే అనింది. అండ్ పెళ్లి కూతురు చాలా సైలెంట్గా మాట్లాడుతుంది అనమాట. అంటే మన మనలాగా మేమేంటంటే బడబడ అనమాట, అట్లా కాదు, చాలా సైలెంట్గా డీసెంట్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇదిగోండి చెప్పాను కదా, లంచ్ వచ్చేసి పులిహోర, పకోడా అన్నీ అండి, ప్రతి ఒక్కటి. అండ్ మా చెల్లె నేనైతే చక్కగా ప్రశాంతంగా బాబుకి అయితే పడుకుని పెట్టేసామండి వాళ్ళ పెళ్ళికొడుకు వాళ్ళ ఇంట్లోన. ఇంకా అక్కడ పడుకుని పెట్టేసాం కాబట్టి వాడిని కొంచెం చూడడానికి అప్పుడప్పుడు అంటే మధ్య మధ్యలో వస్తుండి ఇంకా మేము భోజనం చేస్తుండి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. చెప్పాను కదా ఇంకా వీళ్ళ పెళ్ళిలో వచ్చేసి ఇక్కడ చూసారా, ఆ అమ్మాయిలందరూ కూడా చక్కగా లంగావోణులు అన్నీ కట్టుకొని చక్కగా రెడీ అయ్యారు కదా. వీళ్ళు వచ్చేసి చెల్లెలు అవుతారనమాట పెళ్ళి కొడుక్కి. బాగా అంటే డ్యాన్స్ అంటే ఒక ముందు రోజు అయితే ప్రాక్టీస్ చేస్తారండి. హల్దీకి కూడా డ్యాన్స్ వేశారు కదా, అలానే ఇప్పుడు కూడా వీళ్ళు డ్యాన్స్లు అన్నీ కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకున్నారు. ఇక్కడ మా పాప మా చెల్లి కూడా చాలా ట్రై చేసింది డ్యాన్స్కి. తను నేనేంటంటే తను క్యాప్చర్ చేయలేకపోయాను, ఆ సైడ్ వెళ్దాం అనుకుంటే అక్కడ నాకు ప్లేస్ లేక తను వీడియో అయితే క్లారిటీగా తీయలేకపోయాను. ఇక్కడ వీళ్ళందరూ వేశారు, చా అందరు బాగా వేశారు. వీళ్ళు షార్ట్ వీడియోలో చేశారండి. సో మీకు కొంచెం నా వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే కనుక ఏమనుకోకండి, ఎందుకంటే నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫుల్గా బయట సాంగ్ సౌండ్స్ రావడం వల్ల నేనైతే ఇక ఇక్కడ పెట్టడం లేదు, అందుకే నేనే మాట్లాడుతున్నాను. ఏదేదో సాంగ్స్కి డ్యాన్స్ చేస్తున్నాను, బట్ బాగా వేశారండి. ఇంకెక్కువ రోజుల్లో హైదరాబాద్లో ఉందామనేసి అనుకున్నాను, ఈ పెళ్ళికి ఉండడం వల్ల వెంటనే వచ్చడం అండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము థర్టీ డేస్కి మాత్రమే సెలవు తీసుకున్నాము. ఏప్రిల్ త్రీకి అయితే సెలవు తీసుకున్నాం కాబట్టి మళ్ళీ మే త్రీ వరకు అయితే అయిపోతుందండి. మళ్ళీ వెళ్ళిపోవాలి కదా. ఇక్కడ చూడండి ఒక సాంగ్ రీల్ చేసాం మేము కూడా. బుగ్గ చుక్క పెట్టుకుంది సీతమ్మ.
సీతమ్మ సీతమ్మ
సాంగ్ అండి. సో బాగుందన్నమాట కామెడీగా. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫుల్ కలిసిపోయారు. రాత్రంతా కూడా వాళ్ళకి నిద్ర ఉండదండి. వాళ్ళకి స్నానాలని, కాలుగోరు సంబరాలని అవన్నీ కూడా ఉంటాయి కదా. ఇంకా తను
సో ఇంక ఇదిగోండి పెళ్ళి అయితే అయిపోయింది. మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ వచ్చిన నుంచి ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది అనమాట. ఇప్పుడు రిటర్న్లో అయితే వెళ్తున్నాము. పెళ్ళి అంతా కూడా మంచిగా అయిపోయింది అనమాట. ఏమండి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదామండి, ఫుల్ రెక్లో ఉన్నాము.
ఇంకో గంట ఉందామంటే మా వారు ఉండనివ్వట్లేదండి, పద పద అని అంటున్నారు. సో ఇంక వెళ్ళిపోతున్నాం.
ఇంకా ఫైనల్గా వచ్చిన పెళ్ళిళ్ళు సందళ్ళు అన్నీ నిజంగా అయిపోయావండి. ఈ పెళ్ళితోనే అయిపోయేవి. మేము వచ్చింది రెండు పెళ్ళిళ్ళ కోసము, ఆ రెండు పెళ్ళిళ్ళు కూడా అయిపోయావి. ఈ డీజే వచ్చేసి పెళ్ళి ముందు రోజు డీజే అనమాట. ఆ రోజే అండి మేము లాస్ట్ మీరు వీడియోలో చూసుంటున్న వ్లాగ్లో మూడు గంటలకండి స్టేషన్కి వెళ్తే ఐదు గంటలు అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ డీజే దగ్గరికి అయితే నేను ఎనిమిది గంటలకు మళ్ళీ వెళ్ళిపోయాను. ఎందుకంటే సరదాగా ఉంటుంది కదా అనేసి, ఇదే సందడి, ఇంత దూరం అంత దూరం నుంచి వచ్చాము, ఇంక పెళ్ళికి లేకపోతే ఎలాగ పెళ్ళి సందడి అయితే ఉండాలి కదా అనేసి ఇంక వచ్చేసి నాకు వచ్చిన అనే స్టెప్లు అయితే వేసేసానండి. ఫుల్గా నవ్వు రాకపోతే మాత్రం నా డ్యాన్స్ చూసి నవ్వేసుకోండి. పెద్దగా మనకి డ్యాన్సులు రావు, డ్యాన్స్ వేద్దాం అనుకుంటే కనుక స్టెప్లు రావు. సో మెల్లమెల్లగా నేర్చుకుందాం అనేసి అనుకుని చిన్నప్పటి నుంచి ఒక సిగ్గు అనమాట. ఎవరు కూడా అండి చిన్నప్పటి నుంచి అస్సలు సిగ్గుపడకండి, చక్కగా డ్యాన్సులు అయితే వేసేసుకోండి. చిన్న చిన్నప్పటి నుంచి డ్యాన్సులు వేయక మాకైతే ఆ స్టెప్లు అయితే రాలేదు. బట్ నాకు కూడా ఇంట్రెస్ట్, ఇంకా అలా అలా చేతులు ఊపేస్తే డ్యాన్స్ అయిపోద్ది అనేసి అంటున్నారు అనమాట. ఇదన్నమాట ఫైనల్లీ డ్యాన్సులు తర్వాత స్టెప్లు అన్నీ కూడా డీజే దగ్గర అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.